అందరికీ నమస్తే. నా పేరు నాంపల్లి శ్రీనివాస్. ఇరవై నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా ఇరవై నాలుగో వార్డు ప్రజలకు విజ్ఞప్తి, నేనేం నేను నన్ను గెలిపిస్తే మీకు మన బాయిలకాడికి పోయే రాగట్లో రోడ్డు పోయిస్తానని మీకు హామీ ఇస్తున్నా. అలాగే మన హనుమాన్ టెంపుల్ దగ్గర వాటర్ ట్యాంక్ కానీ, హనుమాన్ టెంపుల్ చుట్టుపక్కల సీసీ కానీ, అలాగే మన పద్మశాలి వాడకు సీసీ రోడ్లు కానీ, అలాగే మన ముదిరాజు వాడకు పంపు సెట్లు కానీ, ఇవన్నీ మీ అందరికీ హామీ ఇచ్చాను. నన్ను గెలిపిస్తే ఇవన్నీ నేను ఒక వన్ ఇయర్ లోపే చేస్తానని మీ అందరికీ చెప్తున్నాను. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నేను అధికార పార్టీలో ఉన్నాను. అధికార పార్టీకి కాంగ్రెస్ చేతి గుర్తుకు ఓటేసి ఒకసారి గెలిపించండి. నన్ను గెలిపిస్తే మీ అన్ని సమస్యలు, మీ ఇంట్లో పెద్ద కొడుకు లెక్కలు అన్ని సమస్యలు తీసుకొని వస్తానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ, మా ఇన్ఛార్జి ప్ర వడతల ప్రణబాబు గారు కానీ, మా డిస్టిక్ ఇన్ఛార్జి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, వా వారి వారితో మాట్లాడి మనకు అనేక అనేక నిధులు తీసుకొస్తానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.